అందరికీ నమస్కారం అండి. 2 రోజుల క్రితం రాజమండ్రిలో రామ్ చరణ్ తేజ నటించిన గేమ్ చేంజర్స్ ఈవెంట్ జరిగింది. లక్షలాది మంది ప్రేక్షక అభిమానులు ఆ ఈవెంట్కి వచ్చారు, పాల్గొన్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, రామ్ చరణ్ గారు వచ్చారు, నిర్మాత దిల్ రాజు గారు, డైరెక్టర్ శంకర్ గారు, దీనితో పాటు అట్లాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వచ్చారు, రామ్ చరణ్ తేజ గారి అభిమానులు వచ్చారు, మెగా ఫ్యామిలీలో ఉన్న అభిమానులు కూడా చాలామంది వచ్చారు. అయితే ఆ సినిమా నిర్మాత దిల్ రాజు గారు మాట్లాడారు, ఆ సినిమా డైరెక్టర్ శంకర్ గారు మాట్లాడారు, ఆ సినిమాకి హీరో రామ్ చరణ్ తేజ గారు కూడా మాట్లాడారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు. అంతేకాకుండా ఆ సినిమాలో కొంతమంది యాక్టర్లు కూడా మాట్లాడారు. చాలా బాగుంది. ఇది అంతా బాగానే ఉంది. కానీ ఆ ఈవెంట్ అయిపోయిన తర్వాత తిరిగి వెళ్ళేటప్పుడు ఇద్దరు యువకులు చనిపోయారు. ఇది బాధాకరమైన విషయం. రామ్ చరణ్ తేజ గారి సినిమాని మెగా ఫ్యామిలీలో ఉన్న అభిమానులు చాలామంది ఆ ఈవెంట్కి వచ్చి సరదాగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళ మాటలు ఆలకిస్తూ, వాళ్ళ మాటలకు కేరింతలు కొడుతూ, చప్పట్లు కొడుతూ, ఈలలు కొడుతూ మీ అభిమాన హీరోలు మాట్లాడుతూ ఉంటే, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడుతూ ఉంటే అక్కడికి వచ్చిన అభిమానులు ఎంతో సంతోషపడరు. కానీ తిరిగి వెళ్ళేటప్పుడు మాత్రం ఒక ఇద్దరు యువకులు చనిపోయారు. ఇది ఎవరి తప్పు? ఆ సినిమాని నిర్మాతగా చేసిన దిల్ రాజు గారి తప్ప, ఆ సినిమాని డైరెక్షన్ చేసిన శంకర్ గారి తప్ప, ఆ సినిమాలో హీరోగా ఉన్న రామ్ చరణ్ తేజ గారి తప్ప, ఆ ప్రీ రిలీజ్ ఫంక్షన్ కోసం వచ్చిన పవన్ కళ్యాణ్ గారి తప్ప, ఎవరిది తప్పు అనుకోవాలి? అయితే పవన్ కళ్యాణ్ గారు ఏం ట్వీట్ పెట్టారంటే, అక్కడ రోడ్లు సరిగ్గా లేకపోవటం వల్ల, గతుకులు గతుకులుగా ఉండటం వల్ల, ఆ రోడ్లు దెబ్బతింటం వల్ల, గత ప్రభుత్వం ఆ రోడ్లను పట్టించుకోకపోవటం వల్ల ఇద్దరు కుర్రోళ్ళు ఆ బండి మించి పడిపోయి చనిపోయారని చెప్పారు. ఆ రోడ్లను పట్టించుకోకపోవటం వల్ల గత ప్రభుత్వాన్ని తప్ప, ఎవరిది తప్పు అనుకోవాలి? ఒకసారి యువకులు ఏం ఆలోచించుకోవాలంటే, మీరు అభిమానించే హీరోల కోసం 10 కిలోమీటర్ల నుంచి వచ్చేవాళ్ళు, 20 కిలోమీటర్ల నుంచి వచ్చేవాళ్ళు, 50, 100 కిలోమీటర్ల నుంచి వచ్చి ఆ ప్రీ రిలీజ్ ఫంక్షన్కు వచ్చి ఆనందపడి తిరిగిపోయి వెళ్ళిపోయేటప్పుడు యాక్సిడెంట్ పరంగా చనిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇప్పుడే కాదండి, ఇంతకు ముందు కూడా ఎన్నోసార్లు కూడా యాక్సిడెంట్ అయిపోయి చనిపోయారు, బండి స్కిడ్ అయిపోయి చనిపోయారు, తొక్కిసలాట్లలో చనిపోయారు. మరి ఈ విధంగా అభిమానులు చనిపోతూ ఉంటే ఇది ఎవరిది తప్పు? ఒకరి మీద ఒకరు తప్పులు చెప్పుకుంటున్నారే కానీ అక్కడ ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు అనేది ఎప్పుడైనా ఎవరైనా అర్థం చేసుకున్నారా? 10 లక్షలు ఇచ్చాము, 20 లక్షలు ఇచ్చాము, 50 లక్షలు ఇచ్చాము అన్నారు. కానీ ఎన్ని కోట్ల రూపాయలు ఆ తల్లిదండ్రులకు ఇచ్చినా కానీ చనిపోయిన ఆ పిల్లలు మళ్ళీ తిరిగి వస్తారా? ఒక్కోసారి తల్లిదండ్రులు వద్దన్నా కానీ మీరు అభిమానించే హీరోల కోసం, ఫ్రీ రిలీజ్ ఫంక్షన్ల కోసం, ఆడియో ఫంక్షన్ల కోసం ఎక్కడి నుంచో అభిమానులు వచ్చి తిరిగి వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ అయిపోయి చనిపోయిన అభిమానులు చాలామంది ఉన్నారు.
ఒక్కసారి అభిమానులు ఏం ఆలోచించుకోవాలి అంటే, కొంతమంది యువత అరే వెళ్ళేటప్పుడు జాగ్రత్తరా, వచ్చేటప్పుడు జాగ్రత్తరా అని చెప్పి తల్లిదండ్రులు చెప్పినా కానీ అక్కడ తల ఊపుతారు. కానీ వచ్చేటప్పుడు ఆహా నా హీరో అంతగానం మాట్లాడిండు, ఓహో నా హీరో ఇంత చక్కగా మాట్లాడిండు అని వాళ్ళు మాట్లాడేటప్పుడు మీరు కేరింతలు కొడతా ఉంటారు చూసావా? మీరు కేరింతలు, మీ చప్పట్లు, మీ ఈలలు చూస్తూ ఉంటే మీ ఎదురుగా మాట్లాడే హీరోలు వాళ్ళకు ఉత్సాహం వస్తూ ఉంటుంది, వాళ్ళు మాట్లాడి చూస్తూ ఉంటే మీకు ఉత్సాహం వస్తూ ఉంటుంది. కానీ తిరిగి వెళ్ళేటప్పుడు మాత్రం యాక్సిడెంట్ పరంగా రోడ్డు ప్రమాదంలో చనిపోతూ ఉంటే ఏ హీరో వచ్చి కూడా ఈ తల్లిదండ్రుల బాధలు తీరుస్తారా అంటున్నాను. దగ్గర దగ్గర ఆ పిల్లలకు 22 సంవత్సరాల వయసు, తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయిండు నా కొడుకు, రేపటి నుంచి నాతోని మాట్లాడు, నాకు కనబడ్డు అని ఒక బాధ అనేది ఆ తల్లిదండ్రులకు అనిపించినప్పుడు ఆ తల్లిదండ్రులు ఎంత ఘోషపడతా ఉంటారు. అప్పుడు ఎవరిని తిడతారు? ఆ హీరో సినిమాను చూడటానికి వెళ్ళి నా కొడుకు శవమై తిరిగి వచ్చిండని చెప్పి వాళ్ళు నీ హీరోని తిట్టుకోరా? నా కొడుకు అభిమాన హీరో ఈవెంట్కి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు శవమై తిరిగి వచ్చిండని చెప్పి మళ్ళీ ఎవరిని తిట్టుకుంటారు? నీ హీరోనే కదా, నువ్వు అభిమానించే హీరోనే కదా. సరే, ఫ్రీ రిలీజ్ ఫంక్షన్కి వెళ్ళావు. ఆ ఫ్రీ రిలీజ్ ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ గారిని చూసావు, అతను మాట్లాడే స్పీచ్ విన్నావు. రామ్ చరణ్ తేజ గారిని చూసావు, అతను మాట్లాడిన స్పీచ్ కూడాను. అక్కడ వచ్చిన నిర్మాత, డైరెక్టరు, హీరోయిన్ వీళ్ళు ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళ మాటలు విన్నావు, శ్రద్ధగా విన్నావు, ఆనందపడ్డావు. కానీ ఏ సినిమా అయితే నువ్వు చూద్దాం అనుకున్నావో ఆ సినిమా రిలీజ్ అవ్వకముందే నువ్వు చనిపోయావు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఒక్కసారి మీరు ఆలోచించండి. మీ తల్లిదండ్రులకు, మీ అన్నదమ్ములకు, లేకపోతే మీ భార్య బిడ్డలకు వాళ్ళకు తోడెవరున్నారు? తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయింటని చెప్పేసి ఆ తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే ఆ కన్నీళ్లను తుడిసే కొడుకు లేనప్పుడు వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది? అభిమానులు మొత్తం ఒకసారి అర్థం చేసుకోవాలి. నాకు తెలిసి చనిపోయిన ఆ ఇద్దరు అబ్బాయిలు కూడా మంచి యవనస్తులు, యువకులు. మన కొడుకులే కానీ మన కూతుర్లే కానీ బయటికి వెళ్ళి తిరిగి రాకపోతే సాయంత్రం పూట ఒకవేళ లేట్ అయితే పదే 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 ఎక్కడున్నావురా, ఏం చేస్తున్నావురా, ఇంకా ఇంటికి రారా, క్షేమంగా ఉన్నావా, మధ్యాహ్నం పూట అన్నం తిన్నావా అంటే మనం ఏదన్నా పని మీద వెళ్ళినప్పుడు కడుపు నిండా అన్నం తిన్నావా, ఎండలో తిరక్కు అని పదే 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 తల్లిదండ్రులు ఫోన్ చేసి మరీ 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 అడుగుతూ ఉంటారు పిల్లల్ని. మరి ఇప్పుడు అడగటానికి ఆ కొడుకు లేనప్పుడు ఎవరిని అడుగుతారు? ఆ కన్న తల్లిదండ్రుల కంటి నుంచి వచ్చే కన్నీళ్లు తుడిసేదెవరు? మీ మీద ఎంత ఆశ పెట్టుకుని ఉండొచ్చు ఆ తల్లిదండ్రులు? అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇద్దరు యువకులు చనిపోయారు అంటే రెండు కుటుంబాల యువకులు, ఆ తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుంది? అరే రేపటి నుంచి ఆ కొడుకు కనబడ్డే, ఆ కొడుకు మాట వినబడదు, చూద్దామన్నా కానీ కంటికి ఎప్పుడు కూడా కానరాడే. మొన్న సంధ్యా థియేటర్లో ఒక మహిళ చనిపోయింది, ఆమె కొడుకు కూడా ఈ పరిస్థితి బాగాలేదు. అభిమానం ఉంటే ఉండొచ్చండి, మీ అభిమాన హీరోల్ని ప్రేమించండి, వాళ్ళు సినిమాలు వస్తే చూడండి, ఒక్కసారి కాకపోతే ఒకటికి 2-3 సార్లు చూడండి, కానీ తొక్కిసలాట జరిగేంత వరకు కాదు.
మన ప్రవర్తన వల్ల పక్కన వాళ్ళు ఎవరన్నా ఇబ్బంది పడుతున్నారని కూడా అర్థం చేసుకోండి ఒకసారి. టిక్కెట్లల్లే కానీ, లేకపోతే ఏదన్నా ఈవెంట్లో కానీ, ఫ్రీ రిలీజ్ ఫంక్షన్లల్లే కానీ, తిరిగి వచ్చేటప్పుడైనా కానీ మీ ప్రాణాలను ముందాల మీరు జాగ్రత్తగా ఉండండి. తిరిగి వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇంటికి రండి. ఆ తల్లిదండ్రులని నేను టీవీలో చూస్తూ ఉంటే ప్రాణం తరుక్కుపోతుంది. వాళ్ళు పడే బాధ అనేది అది వర్ణనాతీతం, ఎవ్వరు తీర్చలేంది. 9 నెలలు కడుపులో పెంచి కని కొద్దో గొప్ప చదువు చెప్పించి ఒక ప్రయోజకులైన టైంలో అకస్మాత్తుగా ఒక హీరో కోసం అతను ఏం మాట్లాడుతున్న ఉత్సాహంతో వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు యాక్సిడెంట్ అవ్వటం కానీ, బండి మీద నుంచి స్కిడ్ అయి పడిపోవటం కానీ, ఇలా జరిగి వాళ్ళు చనిపోతూ ఉంటే ఏ ఇంటికి బాధ, ఎవరికి బాధ? నీ తల్లిదండ్రులకు బాధ, నీ అన్నదమ్ములకు బాధ, నీ అక్క చెల్లెలకు బాధ. ఏ హీరో అయినా కానీ వచ్చేసేసి నీకు ఆకలి అవుతా ఉంటే పక్క నుండి కూర్చొని నీకు ఏమైనా అన్నం ముద్ద తినిపిస్తారా ఎప్పుడైనా? కానీ ఎవరు తినిపిస్తారు? నీ తల్లిదండ్రులు తినిపించేది, నీ అన్నదమ్ములు తినిపించేది, నీ అక్క చెల్లెలు తినిపించేది. ఒక హీరో మీద అభిమానం ఉంటే ఉండొచ్చు. నీ హీరో మీద ఒకవేళ నీ హీరో మీద అభిమానం అనేది ఉంటే ఫ్యాన్స్ అందరూ కలిసి లేని వాళ్ళకు ఒక ముద్ద పెట్టండి, బట్టలు లేని వాళ్ళకు బట్టలు ఇవ్వండి, రక్తం లేక చనిపోతా ఉంటే రక్తదానం చేయండి. అంతేగాని ఆ హీరోని చూసి ఆ హీరో దగ్గరికి వెళ్ళి టిక్కెట్ల కోసం తొక్కిసలాట జరిగి చనిపోయి ఈ గుండె కోత అనేది నీ తల్లిదండ్రులకు ఎంత బాధ అనిపిస్తుందో ఒకసారి అర్థం చేసుకోండి. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడన్నా ఒకవేళ స్పీచ్ ఇస్తూ ఉంటే, అల్లు అర్జున్ గారు ఒకవేళ ఎక్కడన్నా స్పీచ్ ఇస్తూ ఉంటే, ఎన్టీఆర్ గారు ఒకవేళ ఎక్కడన్నా మాట్లాడుతూ ఉన్నా కానీ, ప్రభాస్ గారు మాట్లాడుతున్నా, మహేష్ బాబు గారు మాట్లాడుతున్నా, రామ్ చరణ్ తేజ గారు మాట్లాడుతున్నా, చిరంజీవి మాట్లాడుతున్నా, పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నా కానీ వేరే అభిమానులు, ఒక అభిమానులు అని నేను అంటలేదు, వేరే అభిమానులు ఏం చేస్తారు, కింద కామెంట్లు మరి చండాలంగా ఇస్తూ ఉంటారు. మీ అభిమాన హీరో మీద మీ అభిమానం ఉంచండి, అంతేగాని వేరే అభిమాన హీరో మీద మనం అంటాం కరెక్ట్ కాదు. వేరే అభిమాన మనోభావాలను దెబ్బతినేటట్టుగా మనం కామెంట్లు పెట్టడం కూడా కరెక్ట్ కాదు. ఒకసారి అర్థం చేసుకోండి. దయచేసి అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతోనే, ప్రతి ఒక్క అభిమాని అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతోనే ఈ రోజున ఇద్దరు పిల్లలు చనిపోయారు కాబట్టి ఈ వీడియో చేయాల్సి వస్తుంది. నా హీరో గొప్ప, నా హీరో గొప్ప అని చెప్పి మనం అనుకుంటా ఉంటాం. ఓకే, మన వరకు మన హీరో గొప్పే, కానీ అవతల హీరోని మనం కించపరిచినట్టుగా కామెంట్లు పెట్టకూడదు. మన హీరో మనకు హీరోనే, అలాగే వాళ్ళ హీరో కూడా వాళ్ళకి హీరో. నువ్వెట్లా ప్రేమిస్తూ ఉంటావో, నువ్వెట్లా అభిమానిస్తూ ఉంటావో, నువ్వెట్లా ఆరాధిస్తూ ఉంటావో వాళ్ళు కూడా ఆ హీరోని అలాగే ప్రేమిస్తూ ఉంటారు, అలాగే ఆరాధిస్తూ ఉంటారు, అలాగే అభిమానిస్తూ ఉంటారు. నా హీరో గొప్ప, నా హీరో గొప్ప అని చెప్పి మనం అనుకుంటా ఉంటాం కదా. ఎన్టీఆర్ గారితోని రామ్ చరణ్ తేజ గారు క్లోజ్గా ఉండరా? చిరంజీవి గారితో బాలకృష్ణ గారు క్లోజ్గా ఉండరా? అలాగే చిరంజీవి గారు వెంకటేష్ గారితో క్లోజ్గా ఉండరా? పవన్ కళ్యాణ్ ప్రభాస్తో క్లోజ్గా ఉండరా? ప్రభాస్ ఎన్టీఆర్ గారితో క్లోజ్గా ఉండరా? వీళ్ళందరూ మంచిగా ఉండరు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, మనం అభిమానించే హీరోని అభిమానించండి, ప్రేమించండి.
పూజించండి, కానీ ప్రాణం మీదకు తెచ్చుకోకండి. మీ అభిమాన హీరోల గురించి నేను ఒకసారి చెప్తాను. చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టారు, అలాగే నేత్రదానం చేశారు. మీరు అభిమానించే హీరో ఏ విధంగా చేస్తూ ఉంటారో ఆ విధంగా చేయండి. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతోమందికి సాయం చేశారు, అది మీకు గొప్ప. అలాగే ఎన్టీఆర్ గారు, బాలకృష్ణ గారు, బసవతారక, ప్రభాస్ గారు కూడా ఎన్నో విపత్తులు వచ్చినప్పుడు కొన్ని కోట్ల రూపాయలు సాయం చేశారు. అల్లు అర్జున్ గారు కూడా ఎన్నో విపత్తులు ఎదురైనప్పుడు అతను కూడా ఎన్నో కోట్ల రూపాయలు సాయం చేశారు. నాని గారు, ఇలాగ చెప్పుకోవాలంటే A to Z ప్రతి ఒక్క హీరో కూడా ఏదేమైనా విపత్తులు వచ్చినప్పుడు వాళ్ళు సాయం చేస్తూనే ఉన్నారు. కానీ అభిమానించడం తప్పంటాలే. మీరు ఎప్పుడైనా మీ అభిమాన హీరో సినిమాలు ఎప్పుడైనా వస్తే ముఖ్యంగా మీరు జాగ్రత్త. ఇలాగే ఫ్రీ రిలీజ్ ఫంక్షన్లకు వచ్చేటప్పుడు దయచేసి ఫ్రీ రిలీజ్ ఫంక్షన్లు అయినా, ఈవెంట్లైనా, ఆడియో ఫంక్షన్లైనా, 100 రోజుల ఫంక్షన్లైనా, సినిమా రిలీజ్ అయినా వచ్చేటప్పుడు అలాగే తిరిగి వెళ్ళేటప్పుడు కూడా మీరు జాగ్రత్త. ఎందుకంటే ఒక్కటి మాత్రం ఆలోచించుకోండి, మీ గురించి ఆలోచించే అమ్మా నాన్న ఇంటికాడ మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే మీ పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు, మీ భార్య ఎదురు చూస్తూ ఉంటుంది, మీ అన్నదమ్ములు ఎదురు చూస్తూ ఉంటారు, మీ అక్క చెల్లెలు ఎదురు చూస్తూ ఉంటారు. మీరు ప్రేమించే, మీరు అభిమానించే, మీరు ఆరాధించే హీరో ఏ విధంగా అయితే మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారో అదేవిధంగా అభిమానులు అసలు మంచి కార్యక్రమాలు చేయండి. అప్పుడు మీ హీరోకి మంచి పేరు వస్తుంది. పలాని వాళ్ళ అబ్బాయి మంచి కార్యక్రమం చేస్తానరా అని చెప్పి మీ తల్లిదండ్రులకు పేరు వస్తుంది. నేను చెప్పింది ప్రతి ఒక్కటి కూడా దయచేసి అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతోనే మనస్ఫూర్తిగా ఈ రోజున నేను వీడియో చేస్తున్నానండి. ప్రతి ఒక్క అభిమాని అర్థం చేసుకుంటారని సెలవు తీసుకుంటున్నాను.